అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్ అండి. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఎంతో కొంత అదృష్టం చేసేసుకుని ఉంటారండి. అయ్యి బాబాయ్, నేనేదో వీడియో పెట్టేశాను కాదండి, ఆ వీడియోలో కంటెంట్ అండి. పాతకాల పద్ధతులు ఎలా చేస్తారో నాకు వీలైనంత వరకు అలాగే చేయించానండి. మీరు ఇప్పుడు చూసే పొయ్యిలోకి పిడకలండి, ఎక్కువసేపు మండుతాయి, అలానే త్వరగా కూడా అంటుకుంటాయండి. అసలుకైతే ఈ వీడియో ఎప్పుడో తీయాలండి. ఈ వాతావరణ మార్పుల వల్ల ఒకసారి వర్షం రావడం, ఒకసారి ఎండ రావడం వల్ల తీయడానికి కుదరలేదండి. మీరు కనుక భోంచేయకపోతే తినేసి వీడియో చూడండి, మళ్ళీ ఫుడ్ క్రేవింగ్స్ వస్తున్నాయి అంటారు. క్రేవింగ్స్ రావడంలో తప్పులేదు లేనండి, కానీ ఇప్పటికిప్పుడు తాటి రొట్టె అంటే ఎక్కడ దొరికిద్దండి. ఇందాక చూపించిన సెట్ నుంచి నిగనిగలాడిపోయే తాటికి రాలిందండి. చూశారు కదా ఎలా నిగనిగలాడిపోతుందో, చూస్తున్నారు కదండి. ఈ విధంగా దేనికేసైనా తాటికాయని కొంచెం బాదితే పైన ఉన్న తొక్క కొంచెం ఈజీగా వచ్చేద్దండి. ఏ మాటగా ఆ మాటగానండి, ఆ తాటికాయ నుంచి వచ్చే ఆ వాసనకి ఒక రకమైన మైకం కమ్మేద్దండి. తాటికాయ చెట్టు నుంచి రాలిపడింది కదండి, అందుకనే కూసంత వాటర్తో క్లీనింగ్ చేసేసుకున్నామండి. మీ దగ్గర తాటికాయ ఉండి కూసంత టైం దీనికి కేటాయిస్తే ఇంట్లోనే చేసేసుకోవచ్చండి, కుక్కర్లో పెట్టి. ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటేనండి, ఆ పైన ఉన్న తొక్కని తీయడమండి. ఇది చాలా పండుకాయ కాబట్టి ఎంత సింపుల్గా వచ్చేస్తుంది అంటేనండి, చూడండి మీరే, అలా లాగుతుంటే ఎలా వచ్చేస్తుందండి. అసలు ఈ ఈగలకి ఎలా తెలుస్తుందో తెలియదు కానండి, ఎక్కడైనా ఒక మామిడికాయ కానీ తాటికాయ కానీ ఉందంటే మేము కూడా ఉన్నామని ఎగేసుకుంటూ వచ్చేస్తాయండి. మీరు చూస్తున్న విధంగా ఆ తాటికాయ కొన్న తొక్కని మొత్తం ఒలిసేసి దాన్ని అదిగోండి అలా తీసుకుని దాని మీద ఒక రవ్వంత నీళ్ళు చుక్కలు అలా అలా చల్లేసుకుని దాని మీద ఒక మూత ఎట్టేసి దాన్ని ఒక పక్కకైతే పెట్టేసుకోవాలండి. ఈ తాటి రొట్టెకి మనకి బియ్యపు రవ్వ కావాలండి, అందుకని సరిపడినంత అవ్వలు బియ్యం తీసుకోవాలండి ఫస్ట్. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు మాట చెప్పండి, అన్నీ కాకపోయినా నాకు వీలైనన్ని అయితే చేసి పెడతానండి. ఎలా చెప్పాలా అనుకుంటున్నారా? స్క్రీన్ మీద మన ఇన్స్టాగ్రామ్ ఐడీను అలాగే ఒక మెయిల్ కూడా ఇచ్చేస్తానండి, వాటికి పెట్టేయండి. మీరు ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు ఏమనిపించిందో కూసంత కామెంట్ చేసి చెప్పండి, నేను కూడా చూసి హ్యాపీ ఫీల్ అవుతాను. చూశారు కదా, ఈ విధంగా అయితే బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి. అలా శుభ్రంగా కడిగేసుకున్న బియ్యాన్ని ఇలా మిలమిలమాడే ఎండలో ఒక మడత మంచం వేసి దాని మీద ఒక దుప్పటి పరిచి దాని మీద అయితే ఆ బియ్యాన్ని ఆరబెట్టేసుకోవాలండి. అసలు ఈ ఎండ దెబ్బకి ఆ బియ్యం కూడా మాడిపోయేలాగా ఉన్నాయండి బాబా. కరెక్ట్గా ఒక 2 గంటల్లో అయితే మనకు కావాల్సినట్టుగా అయితే ఆరిపోయానండి. కానీ ఆ వీడియో అయితే తీయలే, ఎందుకంటే సడన్గా అయితే వర్షం పడిపోయిందండి, అందుకని అయితే ఆ వీడియో తీయడానికి కుదరలేదండి. ఎప్పుడు పండక్కి సన్సైడ్ మీద నుంచి సామాన్లు దింపి వాటిని కడిగేసి తిరిగి అదే ప్లేస్లో పెట్టేయడమే కానీ ఇప్పుడు మన తాటి రొట్టె కోసం అని చెప్పేసి ఈ ఇత్తడి పళ్ళని అయితే తీయాల్సి వచ్చిందండి.
అలా మట్టి ఎందుకు రాస్తున్నారనే కదా మీ డౌటు. డైరెక్ట్గా పళ్ళని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేస్తే కింద మాడంటేద్దండి, అందుకని చెప్పేసి అలా రాస్తారండి. చెప్పాను కదండి ముందే అన్నీ పాత పద్ధతులు చేస్తున్నానని. ఇందాక ఏదైతే మనం తొక్కలు తీసేసి పక్కన పెట్టుకున్న తాటికాయ ఉందో దాని నుంచి అయితే ఇప్పుడు గుజ్జు తీయడమే అండి. ఆ గుజ్జునే ఏమంటారో తెలుసా మీకు? పేసం అంటారంటే అండి. ఈ వీడియో తీసే ప్రాసెస్లోనే నాకు కూడా తెలిసింది కొత్తగా. ఈ పేసం తీయడంలో ఇది కూసంత కష్టమైన పద్ధతి అండి. ఎందుకంటే ఆ జల్లెడికి చూశారు కదా, దాన్ని అలా ఉల్టా పెట్టుకుని దాని మీద కొంచెం బలంగా ఆ ప్రెస్ చేసి మరీ తీయాల్సి వస్తుందండి అలాగా. కానీ ఈ ఏదైతే పీస్ ఉంటుందో అది రాకుండా చక్కగా అయితే వచ్చేస్తుందండి మొత్తం పేసం, అంటే ఆ గుజ్జు అంతా వచ్చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది అండి. ఈ తాటికాయ కూసంత పెద్దదేనండి, అందుకనే కొంచెం గుజ్జు కూడా కొంచెం ఎక్కువగానే వచ్చింది. చూశారు కదా పేసం ఎంత నీట్గా ఉందో, అందులో ఒక పీస్ కూడా లేదండి, అంత శుభ్రంగా వచ్చింది. నెక్స్ట్ అయితే బెల్లం అండి. మనకి ఇది కావాల్సినంత బెల్లం, అంటే తీపి ఉంటుంది కదా, ఆల్రెడీ కాయలో కూడా కొంచెం తీపి ఉంటుంది అండి తాటికాయ, అందుకనే బెల్లం కూడా దానికి సరిపడానే తీసుకుని ఇలా దంచేసుకోవాలండి. ఇలా దంచుకున్నప్పుడు ఆ బెల్లం పేషంలో త్వరగా కలుతుందండి. ఇప్పుడు మీరు చూసేదైతే తిరగలేండి, త్వరగా పల్లెటూరులో తప్ప ఇంకెక్కడా కనిపించదండి. ఇది వరకటోళ్ళు బలంగా ఉండేవాళ్ళు అనేవాళ్ళు, ఎందుకు ఉండరండి ఇలాంటి పనులు చేస్తుంటేనా.
చెట్లు పడిపోతున్నాయి స్వామి.
ఎండకారిన ముత్యాల్లాంటి బియ్యాన్ని ఆ గుప్పిటితో అలా తీసుకుని ఆ తిరగల మధ్యలో వేసి ఆ తిరగల్ని అలా అలా ఇసురుకుంటే అందులోంచి పలుకులు పలుకులుగా రవ్వ వస్తుందండి. ఆ రవ్వే బియ్యపు రవ్వ అయిద్దండి. ఇసరడం అంటే మళ్ళీ ఏంటో అనుకునేరు. ఆ తిరగల్ని పైన పట్టుకుని అదిగో అట్లా తిప్పుతున్నారు చూడండి, ఆ తిప్పడాన్ని ఇసరడం అంటారండి. అయినా అసలు ఈ పద్ధతులు ఇప్పట్లో ఎవరు పాటిస్తున్నారు చెప్పండి. అప్పట్లో ఆడవాళ్ళు కూడా మగవాళ్ళతో సమానంగా బలంగా ఉండేవాళ్ళండి. ఎందుకంటే వాళ్ళు చేసే పనులు అలాంటివి, తినే తిండి అలాంటిది. ఇప్పట్లో కూడా అలా చేయగలం, అలా తినగలం అనుకుంటే కనుక మనం కూడా అలా ఉండొచ్చండి. కానీ మనకి ఎక్కడ ఖాళీ అండి, అర్జెంటుగా ఆర్డర్ పెట్టేయాలి, ఒళ్ళు నలగకుండా వంట అయిపోవాలి. ఇలా అన్నానని తప్పుగా అనుకోకండి, బయట జరుగుతుంది చెప్పాను అంతే. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూశారు కదా, రవ్వ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ రవ్వనైతే మనం ఒక గిన్నెలోకి అయితే ఎత్తేసుకుందామండి. ఇక్కడి నుంచి అయితే మెయిన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోద్దండి. చూసారు కదా, పేసంలో కూసంత సాల్ట్ వేసుకున్నాం. అందులో మనం ఇందాక దంచుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకుని శుభ్రంగా ఆ బెల్లం అందులో కరిగేలాగైతే కలిపేసుకోవాలండి. ఇక్కడైతే చిన్న మిస్టేక్ జరిగిందండి. ఆ రవ్వ మీద ఆ పేసం వేసేటప్పుడు వీడియో పాస్ అయ్యి ఉందండి, అది చూసుకోకుండా నేను వీడియో తీశాను. మీరు చూస్తున్న విధంగా అయితే మొత్తం కలిసేలాగైతే కలిపేసుకోవాలండి, అంతా చక్కగా కలిసిపోద్ది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది మొత్తం కలిసిన తర్వాత. ఈ కట్టెల పొయ్యి దగ్గర కూడా ఒక స్టోరీ ఉందండి బాబా. ఈ వర్షం దెబ్బకి అలిగిన పొయ్యి ఉంటుందండి, అది అయితే మొత్తం నానిపోయింది. దానివల్ల ఇలాగ సెపరేట్గా రెడీ చేయాల్సి వచ్చింది. చూశారు కదా, ఈ విధంగా అయితే పైన ఆ ప్లేట్ని పెట్టేసుకోవాలి, ఇత్తడి ప్లేట్ని పెట్టేసుకుని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలండి. అది కొంచెం హీట్ అవ్వగానే ఇంకా ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్లో చూశారు కదా, ఇందాక మనం ఏదైతే కలుపుకున్నాం పెసుము, రవ్వ, బెల్లం, సాల్ట్ వేసి కలిపామో దాన్ని అయితే అందులో వేసేసుకోవాలండి. చక్కగా అంటే ఆ ప్లేట్కి మొత్తం సరిపోయేలాగా చక్కగా అయితే మొత్తం సెట్ చేసేయాలండి.
మీరు ఆ ఆయిల్ చూసి ఏంటి ఎంత ఆయిల్ వేసారనుకోవచ్చు, కానీ ఇది రొట్టె అండి. ఇది తాటి రొట్టె కాలేసరికి అసలు ఆయిల్ చొక్క కూడా మిగలదు, అందులో మొత్తం డ్రై అయిపోయినట్టు అయిపోద్ది. ఈ అరిటాకులు ఎందుకనేది మీకు ముందు ముందు చూపిస్తాను చూడండి. ఇలాగైతే ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ అరిటాకులకి అయితే తర్వాత అయితే ఆయిల్ రాస్తారండి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే ఆయిల్ వేసుకుని ఆకు మీద శుభ్రంగా అయితే ఆయిల్ రాస్తారు. ఇది దేనికనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది రెండు ఆకులకైతే ఆయిల్ రాసేసిన తర్వాత వీటిని తీసుకెళ్ళి ఇప్పుడు ఏదైతే మనం రొట్టె వేసామో ఆ రొట్టె మీద అయితే ఇట్లాగా ఆ పైన అటు ఇటు పెడతారండి. చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే పైన అటు ఇటు రెండు పెడతారు. ఎందుకంటే ఇట్లాగా పైనుంచి కూడా వీళ్ళు ఏం చేస్తారంటే మన వాళ్ళు నిప్పులు వేస్తారండి. అంటే కింద ఆల్రెడీ మన పొయ్యిలో ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఈ పైన ఆకుల మీద వేస్తారు. అంటే పైనుంచి కింద నుంచి రెండు సైడ్ల నుంచి కాలేలాగా. అది చెప్పాలంటే వర్షానికి ఈ కట్టెలు కూడా చాలా వరకు తడిసిపోయినాయండి. కొన్ని కొన్ని ఏవైతే లైట్గా తడిసినవి ఉన్నాయో అలాంటివి పెట్టాము. ఇంకా అందుకనే పిడకలు కూడా తెచ్చాను చూశారు కదా స్టార్టింగ్లో. మనది ఎలాగో పల్లెటూరే కాబట్టి మనకు అన్నీ అంటే పిడకలు కానీ కట్టెలు కానీ ఇదిగో ఇప్పుడు ఏదైతే అరిటాకులు వేసామో అవి కానీ అన్నీ దొరుకుతాయండి. దానివల్లే ఇది నేను చేయగలుగుతున్నాను ఇలాగా ఈ వీడియో. మన తాటి రొట్టెని సన్నటి సెగ మీద ఒక 1 or 2 hours దాకా వదిలేసామండి. ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో మీరే చూసి చెప్పండి. చూశారు కదండి, ముచ్చటైన తాటి రొట్టె అండి. దాన్ని అలా అలా కేక్ ముక్కల కింద కోసారండి. కోసి ఒక ముక్క ఇరిసి ఇదిగో మీకు ఎడతాను కూసాను, తిని చెప్పండి టేస్ట్ ఎలా ఉందో. నాకు తెలిసేయండి మీరనే మాట ఏంటో. అద్భుత. మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ గురించి నాకు తెలీదా? వీడియో నచ్చితే ఒక లైకు, కుదిరితే ఒక కామెంటు, వీలైతే ఒక సబ్స్క్రైబు చేసేసుకోండి.